రే రారా టింకు రారా. రీల్ కాదు, రీల్ కాదు ఇది.
ఏంది ఇంత ఫార్మల్ గా?
ఇటు రండిరా. ఇప్పుడు ఏంటి మ్యాటర్? ఇవాళ ఏంటి dress code?
Black.
Black. ఈయనేంటి మన బ్యాచ్ కాదా?
బ్లాక్.
ఇది బ్లాక్.
బ్లాక్ ఇది గ్రే బావా.
బ్లాక్ సరిగ్గా చూడు, లైటింగ్ ఎక్కువ పెట్టుకో.
ఆహాహా.
మాకు రా.
పానీ ఈ కలర్ ఏంటి? గ్రేనా?
అది
గ్రేనా?
అది ప్యూర్ బ్లాక్ అంట.
సరే.
బ్లాక్.
ఇప్పుడు ఫుల్ బ్లాక్, ఫుల్ బ్లాకే కదా అనుకుంది. వైట్ అక్కడ చూస్తే బ్రౌన్.
బ్లాక్ వేసుకుంటే బాగోదని మళ్ళీ
ఏంది కాదు, పొలిటీషియన్ లాగా వచ్చేది నాకు అర్థం కావట్లేదు. సెటిల్మెంట్కి వెళ్తున్నారా?
ఫుల్ బ్లాక్ వేసుకొస్తే ఫీల్ అవుతావని.
ఓ రెండు మూడు చైన్లు.
ఏది బావా, మీరు మా Batch లో బ్లాక్ అండ్ బ్లాక్ వేసి రాకండి ఇట్లా.
అందుకనే ప్యూర్ బ్లాక్ కరా రేసు రాకూడదు. మ్యాచింగ్.
ప్రతి బ్యాచ్ లో ఒకళ్ళు ఉంటారంటారే, ఏనే మా బ్యాచ్ లో ఏనే.
Torch bearer.
అది Torch bearer. చెప్పండి Missamma.
మాది కాదు.
మనదే.